హాయ్ అండి, నేను మీ suresh vsb. ఇక్కడ మీరు చూస్తున్నారు ఒక ప్రక్క వాటర్ ట్యాంకు, మరో ప్రక్క ఇళ్ళు. ఇక్కడ ఒక సైట్ కనిపిస్తుంది కదా, ఇదే rajahmundry కి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో, ఎయిర్పోర్ట్కి 3 కిలోమీటర్ల దూరంలో ఒక లేఅవుట్ అయితే, చిన్న లేఅవుట్ అండి. ఇన్వెస్ట్మెంట్కి అయితే ఎక్సలెంట్ ప్రాపర్టీ అని అయితే చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే ఈ రోజున ఎక్కడ చూసినా సరే మనకి చాలా రేట్లు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఈ యొక్క చిన్న ప్రాపర్టీ మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. లేదు సరదాగా ఒక ఫామ్ హౌస్ లేకపోతే గెస్ట్ హౌస్ లాంటిది నిర్మించుకుని వీకెండ్స్ పొల్యూషన్ నుండి బయటకు రావాలనుకున్నా సరే ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే సెక్యూరిటీ కూడా ఉంటుంది. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ, ఎలక్ట్రిసిటీ, ప్లాంటేషన్తో సహా వీళ్ళు ఇవ్వడానికి ఈ నిర్వాహకులు అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. మీరు కూడా వీలైతే ఒక్కసారి రండి, ఈ యొక్క లేఅవుట్ని విజిట్ చేసి మీకు నచ్చితే మీరు కొనుగోలు చేయండి. ఎందుకంటే అంత ఛాలెంజ్గా ఎందుకు చెబుతున్నారంటే వాళ్ళు కూడా చెప్పేది అదే, ఎంత తక్కువలో ప్రాపర్టీ ఎక్కడ కూడా ఉండదు, ఖచ్చితంగా ఇది ఒక బెటర్ ప్రాపర్టీ అవుతుంది ఇన్వెస్ట్మెంట్ కానీ వాళ్ళు చెబుతున్నారు. మరో విషయం ఏంటంటే అతి త్వరలోనే రోడ్స్, ప్లాంటేషను వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా అన్నీ ఇప్పుడు పండుగ సందర్భంగా ముందుగా చాలామంది అడుగుతున్నారనే ఉద్దేశం మీదట ఇది చూపించడం జరుగుతుంది. ఒక ముఖ్యమైన గమనిక ఏంటంటే ఎవరికైనా సరే ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళు నెంబర్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. వాళ్ళు అనేది ఏంటంటే రండి, సైట్ చూసుకోండి, మీకు ఎవ్రీథింగ్ బాగుంటే అన్నీ కూడా నచ్చితే కనుక అప్పుడు మీరు పర్చేజ్ చేయొచ్చు.